హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి. ఇవి అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ టిప్ అండి, ఈ విధంగా మనము పచ్చి కొబ్బరి టెంకాయలు అయితే కొడుతూ ఉంటాం కదండి దేవుడికి. ఆ కొబ్బరిని అయితే తీసుకునే దానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ అయినా పెట్టేయండి. ఇలా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల ఆ కొబ్బరి అనేది చెడిపోకుండా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనం తీయంగానే చాక్తో ఈజీగా ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా అయితే అందరూ తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా మీరు ఇంట్లో కొబ్బరిని అయితే తీసేసుకోవచ్చు. దీన్ని ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదు. తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ టిప్ అయితే. సెకండ్ టిప్ అండి, కొబ్బరి ఈ విధంగా ఇంకో రకంగా అయితే మనం ఈజీగా తీసుకోవచ్చు. అది వచ్చేసి మనం ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి ఈ విధంగా అయితే మంట పెట్టండి. ఇలాగా కొబ్బరి చిప్పని తిప్పుకుంటూ ఈ విధంగా మంట అనేది పెట్టారంటే చుట్టూరు అది అనేది కాలుతుంది. పైనుండే లేయర్ వరకు బాగా కాలుతుందండి. ఇలా కాలితేనే మనకు ఈజీగా కొబ్బరి అనేది లోపల ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇలా కాలిన తర్వాత తీసేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయండి. కొంచెం చల్లారద్ది, అప్పుడు మనకి ఈజీగా పట్టుకొని తీసేదానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చాక్ తీసుకొని చుట్టూరు ఈ విధంగా మొనలు అనేది ఈ విధంగా తీసారంటే ఈజీగా పైనుండే పెంకంతా ఊడిపోయి నీట్గా మనకు కొబ్బరి చిప్ప అనేది వచ్చేస్తుందండి. తప్పకుండా అయితే ఈ రెండు టిప్పులు అయితే ట్రై చేయండి. మీరు ఈసారి కానీ టెంకాయ కొబ్బరి అనేది తీసేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ రెండు టిప్పుల్లో మీకు ఏ టిప్పు యూజ్ అయ్యిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అప్పుడే మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. చూడండి, ఇదే విధంగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేసిందో కొబ్బరి అయితే. తప్పకుండా అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఎక్కువ శ్రమ పడకుండా మనం ఈజీగా కొబ్బరి తీసుకునేది అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూడండి, కొబ్బరి ముక్కలు అనేది ఎలా ఉన్నాయో ఈ విధంగా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకు చాలా రోజుల పాటు ఇవైతే నిల్వ ఉంటాయండి. మనం ఎక్కువ రోజుల పాటు వీటిని అయితే వాడుకోవచ్చు. సెక్ థర్డ్ టిప్ అండి, ఈ విధంగా ఉంటాయి కదండి మనము కొబ్బరి తురుముకునేటివి. వాటికైతే మనము బయట అయితే సాన అనేది పెట్టలేము. పొదును అనేది అవి అనేది షార్ప్నెస్ అనేది పోయి అవి అంతగా తురుముతున్నప్పుడు కూడా సరిగా తెగవు. అవి షార్ప్ అవ్వాలంటే ఈ విధంగా సిల్వర్ పేపర్ అయితే తీసుకొని మనం తురిమేది కూడా ఈ విధంగా అయితే అన్నారంటే పేపర్ తోటే వాటికి షార్ప్నెస్ అనేది వస్తుంది.
అవి మళ్ళీ మనం తురిమేటప్పుడు ఈజీగా బాగా తురిమేదానికి యూజ్ అవుతాయి, బాగా తెగుతాయి. అదేవిధంగా మనము కీరకాయలకి, క్యారెట్ కోట్లకి తొక్కు తీస్తాం కదండి, ఆ తొక్క తీసే కాడ కూడా ఆ సిల్వర్ పేపర్ తన్నారంటే ఈజీగా మీకు పదును అనేది వచ్చేస్తుంది. అదేవిధంగా ఫోర్త్ టిప్ అండి, ఈ సిల్వర్ పేపర్ని తీసుకొని చాకులు ఉంటాయి కదండి, ఈ విధంగా ఉండే ఇనుము చాకులు అయితే తొందరగా తుప్పు పడుతూ ఉంటాయి, పదును అనేది పోతూ ఉంటుంది. తప్పకుండా అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, బాగా షార్ప్గా తయారవుతాయి. ఫిఫ్త్ టిప్ అండి, చూడండి అగ్గిపెట్టి ఉంటుంది కదండి, అగ్గిపెట్టెలు మనం వాడుతూ ఉంటాము, అవైతే తొందరగా నెమ్ముకుంటూ ఉంటాయి. అవి ఎంతసేపు గీసినా కానీ ఎలగవు. ఎక్కువ మంచు కాలము, వర్షాకాలం అయితే ఈ ప్రాబ్లం అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది. అవి అట్లాగా బాగా ఎలగాలంటే అవి మంచు కాలమైనా వర్షాకాలమైనా ఎప్పుడన్నా అగ్గిపెట్టికి తడి అనేది తగిలినా కానీ అవి తొందరగా ఆరిపోవాలంటే ఈ విధంగా చాక్ పీసెస్ ఉంటాయి కదండి, పిల్లలు స్కూల్లో బోర్డ్స్ మీద రాస్తుంటారు, అటువంటి చాక్ పీసెస్ అయితే తీసుకొని ఈ విధంగా అగ్గిపెట్టెలో పెట్టారంటే అవి బాగా ఎలుగుతాయి, ఎక్కువ రోజుల పాటు పొడిగా ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. సిక్స్త్ టిప్ అండి, మనము ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాము. అవైతే మనము కట్ చేసినప్పుడల్లా మనకు కన్నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి. మనం కట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది ఫేస్ చేస్తుంటాం. అలా కాకుండా మనము కర్రీస్ చేసేదానికి ముందుగా ఒక పది నిమిషాల ముందు అయితే డీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టారంటే మీరు ఆనియన్స్ని మీరు కట్ చేసేటప్పుడు ఒక్క బొట్టు కన్నీళ్ళు కూడా రావండి. చాలా ఈజీగా మీరు ఎంతో ఈజీగా సింపుల్గా కట్ చేసేసేయచ్చు. ఎన్ని ఆనియన్స్నైనా కూడా ఒక్క పది నిమిషాల ముందుగా మీరు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు రమ్మన్నా కానీ కన్నీళ్ళు అయితే రావు. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి వంటింట్లో అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సిక్స్త్ టిప్ అండి, ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం మనము. ఆయిల్ ప్యాకెట్స్ని అయితే మనము కట్ చేసుకుని క్యాన్లో పోసేసుకుని ఆయిల్ పడేస్తూ ఉంటాము. వీటిని అయితే ఎలా యూజ్ చేసుకోవాలనేది చూసేసేయండి. ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసేసుకొని దీంట్లో అయితే మనం టమాటాలను అయితే స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి, వన్ మంత్ అయినా నిల్వ ఉంటాయి, అస్సలు చెడిపోమన్నా చెడిపోవు. ఈ ఆయిల్ ప్యాకెట్లో మనం స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజుల పాటు మనం టమాటాలను అయితే నిల్వ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం టమాటాలు తెచ్చుకుంటూ ఉంటాము, అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి. నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పాడైపోతాయండి, ఎక్కువ రోజుల పాటు వన్ వీక్ కూడా ఉండవు. అలా కాకుండా ఈ విధంగా ఈసారి అయితే ఆయిల్ ప్యాకెట్ని పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎక్కువ రోజుల పాటు టమాటాలను అయితే నిల్వ చేసుకోవచ్చు.
ఎయిత్ టిప్ అండి, ఈ విధంగా మనం స్వీట్ షాప్లో ఏమైనా స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు బాక్సులు అయితే వస్తూ ఉంటాయి. అవి వేస్ట్గా పడేయకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం కొత్తిమీర, పుదీనా, ఆకుకూర ఏదైనా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి అయితే మనం కవర్లో పెట్టినా, నార్మల్గా పెట్టినా, ఫ్రిడ్జ్లో పెట్టినా అవి తొందరగా పాడైపోతూ ఉంటాయండి. వాటర్ అనేది తగిలి అవి వాడిపోవండి, కుళ్ళిపోతూ ఉంటాయి ఎక్కువగా వాటర్ తగలడం వల్ల. అలా కాకుండా ఈ విధంగా బాక్స్ అయితే తీసుకొని అడుగు భాగానైతే ఒక టిష్యూ వేసుకోండి. టిష్యూ లేకపోతే న్యూస్ పేపర్ అయినా వేసుకోండి. అదేవిధంగా దాని మీద అయితే మనం కొత్తిమీర కానీ పుదీనా ఏది ఉంటే అది, ఏది దేని మీరు స్టోర్ చేయాలనుకున్నారో దాన్ని పెట్టుకొని దానిపైన కూడా మళ్ళీ ఒక టిష్యూ అనేది వేసుకొని ఈ విధంగా బాక్స్ని క్లోజ్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వన్ మంత్ అయినా కానీ ఆకు అనేది అసలు పాడే అవ్వదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నైన్త్ టిప్ అండి, ఇది లిప్ బామ్ అండి. లిప్ బామ్ తీసుకొని మీకు నేను హ్యాండ్ మీద చూపిస్తున్నాను. మీరు ఫేస్ మీద అయితే ఈ విధంగా అప్లై చేసుకొని దాని మీద అయితే మీరు కుంకుమ అనేది పెట్టుకున్నారంటే బయటికి పోయేవాళ్ళు కానీ ఇంట్లో కానీ ఎవరైనా కానీ ఈ విధంగా కుంకుమ అనేది పెట్టుకున్నారంటే అసలు కుంకుమ అనేది రాలిపోమన్నా రాలిపోదండి, అలాగే ఉంటుందండి. మీరు మళ్ళీ ఫేస్ వాష్ చేసేదాకా తప్పకుండా ఈ టిప్ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. టెన్త్ టిప్ అండి, ఆయిల్ ప్యాకెట్ని ఈ విధంగా ఇంకో టిప్ అయితే ట్రై చేయండి. ఆయిల్ ప్యాకెట్ తోటే ఆయిల్ ప్యాకెట్ని అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇనుపు ఇనుముతో చేసిన వస్తువులు ఉంటాయి కదండి, చాకులు కానీ కత్తులు పెద్ద పెద్దవి అట్లాంటివి, అవి పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కను తీసుకొని ఈ విధంగా కానీ ఇనుప వస్తువులు కానీ రుద్దుకున్నారంటే అవి ఎక్కువ రోజుల పాటు పాడవకుండా ఉంటాయి. అసలు తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది. మనం ఎన్ని రోజుల పాటు స్టోర్ చేసినా కానీ అవి నీట్గా ఉంటాయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. ఆయిల్ ప్యాకెట్ని ఈ విధంగా వేస్ట్గా పడేయకుండా ఈ టిప్స్ అయితే ఆయిల్ ప్యాకెట్స్ తోటి ట్రై చేయండి. చూడండి కత్తి అనేది ఎంత బాగా వచ్చేసిందో. అదేవిధంగా మన ఇంట్లో చెక్కతో చేసిన మంచాలు కానీ చైర్స్ కానీ అదేవిధంగా తలుపులు కానీ ఉంటాయి కదండి, వాటికి కూడా ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని తీసుకొని ఈ విధంగా రుద్దుకున్నారంటే చూడండి ఇలాగ రుద్దేసేసుకొని మళ్ళీ ఒక కాటన్ క్లాత్ తీసుకొని కానీ తుడిచేస్తారంటే అసలు మీ డోర్స్ అనేది ఎప్పుడు షైనీగా ఉంటాయి, చాలా నీట్గా కూడా ఉంటాయండి. వేస్ట్గా పడేసే ఆయిల్ ప్యాకెట్స్ని ఈ విధంగా అయితే రీయూజ్ అయితే చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ టిప్స్ అన్నీ చాలా బాగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో మీకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ విధంగా చూడండి, చెక్క మంచాన్ని కూడా నేను తుడిచి చూపిస్తున్నాను. ఈ విధంగా చెక్క చెక్క తలుపులకి మంచాలకి అన్నిటికీ యూజ్ అవుతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.